హలో ఫ్రెండ్స్, నేను ఒక కథ చెప్తున్నాను. ఆ కథని బొమ్మల రూపంలో చెప్తాను. చాలా బాగుంటుంది. మొత్తం చూడండి. చూసినాక మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్.
ఒక ఊర్లో రఘు అనే వ్యక్తి ఉండేవాడు. రఘు ఒక వాచ్మెన్. రాత్రి 11 గంటలకు తన డ్యూటీ అయిపోతుంది. రఘు ఇంటికి వెళ్ళాలంటే ఒక దట్టమైన అడవిని దాటుకుని వెళ్ళాలి. రఘు ఒక సైకిల్ మీద నుంచి తన ఇంటికి వెళ్తాడు. ఒకరోజు తన డ్యూటీ 12కు అయిపోతుంది. అంటే ఒక గంట ఎక్కువ డ్యూటీ చేయాల్సి వస్తుంది. ఆ రోజు రఘు ఇంటికి వెళ్తుండగా ఆ దట్టమైన అడవి ఎదురొస్తుంది. ఆ అడవంతా నిశ్శబ్దంగా ఉంది. వెళ్ళే దారి అస్సలు కనపడట్లేదు. రఘు సైకిల్కి ఉన్న టార్చ్ వేసి సైకిల్ని తొక్కుతూ ఉండగా
రఘు
అని ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. రఘు సైకిల్ని ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ వెనక ఎవ్వరూ ఉండరు. రఘుకి కాస్త భయం వేస్తుంది. మళ్ళీ రఘు తిరిగి సైకిల్ని తొక్కడం మొదలు పెడతాడు. కొంచెం దూరం వెళ్ళాక సైకిల్ పంచర్ అవుతుంది. రఘుకి ఏం చేయాలో అర్థం అవ్వదు. ఇక ఏం చేయాలో తోచక రఘు సైకిల్ని దొబ్బుకుంటూ వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ
రఘు
అని ఎవరో పిలిచినట్టు శబ్దం వస్తుంది. రఘు భయం భయంగా వెనకకి తిరిగి చూస్తాడు. ఈసారి కూడా వెనక ఎవ్వరూ కనపడరు. రఘుకి మెల్లగా భయం వేస్తుంది. ముందుకి వెళ్ళే కొద్దీ దారి అస్సలు కనపడట్లేదు. రఘు ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్తుండగా రెండు దారులు కనపడతాయి. ఆ అడవిలో నుంచి రఘు వెళ్ళినప్పుడల్లా ఎప్పుడూ ఒకే దారి ఉండేది. ఆ దారులు ఇంతకుముందు ఎప్పుడూ ఇటువైపు నుంచి వెళ్తుండగా కనపడలేదు అని రఘు అనుకుంటాడు. రఘుకి ఏ దారిలో వెళ్ళాలో అర్థం అవ్వలేదు. అప్పుడే మళ్ళీ వెనక నుంచి
రఘు
అని భయంకరంగా వినిపిస్తుంది. రఘు ఈసారి వెనకకి తిరిగి చూడకుండా ఎంతో భయపడి ఏ దారిలో వెళ్ళాలో అర్థం కాక ఆ రెండిట్లో ఒక దారిలో వెళ్తాడు. రఘు ఆ దారిలో అడుగు పెట్టగానే ఒక భయంకరమైన నవ్వుతో అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. రఘుకి చాలా భయం వేస్తుంది. కాలు భయంతో వణుకుతున్నాయి. రఘు వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఇక భయం భయంగా రఘు వెనకకు తిరిగి వెళ్ళడం మొదలు పెడతాడు. అప్పుడు మళ్ళీ
రఘు వెళ్ళకు, రఘు వెళ్ళకు.
వెళ్ళకు రఘు.
అని శబ్దం వస్తుంది. రఘుకి ఏం చేయాలో అర్థం కాక భయపడుతూ ముందుకు వెళ్తాడు. అప్పుడే తన చేతిలో ఉన్న సైకిల్ గాలిలోకి ఎగిరి స్పీడ్గా వచ్చి కిందికి పడిపోతుంది. సైకిల్ తుక్కు తుక్కుగా విరిగిపోతుంది. ఎన్నోసార్లు ఇటువైపు నుంచి ఇంటికి వెళ్ళాను, కానీ ఎప్పుడూ ఇలా అవ్వలేదు అని రఘు భయపడుతుండగా ఎదురుగా ఏదో చీకటిలో నల్ల రూపంలో కనబడింది. ఇంకా రఘు భయంతో ఎంతో వేగంగా పరిగెడతాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వింతగా ఉన్న రూపం రఘుని వెంబడిస్తుంది. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రఘు ఉన్నాడు. రఘు వేగంగా పరిగెడుతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక ఆ వింతగా ఉన్న రూపం వెంబడియట్లేదని రఘు అనుకొని ఆగిపోతాడు. రఘు వెనక్కి తిరిగి చూస్తాడు. అదృష్టవశాత్తు అక్కడ ఏమీ కనపడదు. అదే సమయంలో కొంచెం దూరంలో ఒక కిరాణం కొట్టు కనపడుతుంది. రఘు ధైర్యం తెచ్చుకొని మెల్లగా నడుచుకుంటూ ఆ కిరాణం కొట్టు దగ్గరికి వెళ్తాడు. అది చూడటానికి భయంకరంగా ఉంది. కానీ రఘుకి మాత్రం భయం పోతుంది. ఇక అక్కడికి వెళ్ళి చూస్తే రఘుకి పోయిన భయం ఈసారి మళ్ళీ డబల్ వస్తుంది. ఎందుకంటే ఆ కిరాణంలో ఉన్నది ఆ దయ్యం కాబట్టి. ఈసారి రఘు ఈ అడవిలో ఎక్కడా ఆగకూడదనుకొని భయంతో పరిగెత్తడం మొదలు పెడతాడు. దారి ఏం కనిపించట్లేదు. దారంతా చీకటి. రఘు దారి కనిపించట్లేదని ఆగిపోతాడు. రఘు తన జోబులో ఉన్న ఫోన్ తీసి లైట్ వేస్తాడు. రఘు టార్చ్ వేయగానే ఎదురుంగా ఆ నల్లని ఆకారం కనిపించింది. పెద్ద పెద్ద పండ్లతో నవ్వుతూ ఒక్కటొక్కటిగా అడుగులు వేస్తుంది. తన చేతికి పెద్ద పెద్ద గోర్లు, తన కాళ్ళు చాలా పొడవుగా ఉన్నాయి. అది మెల్లగా దగ్గరికి వస్తుంది. భయంతో రఘు కళ్ళు తిరిగి పడిపోతాడు. రాత్రి సమయం 2:30 అవుతుంది. రఘు మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు. ఆ దయ్యం ఎక్కడా కనపడదు. రఘుకి జరిగిందంతా గుర్తుకు వచ్చి త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటాడు. రఘు నడవడం మొదలు పెడతాడు. కొంచెం దూరం నడిచాక ఒక వెలుతురు కనపడింది. ఆ వెలుతురు మెల్లగా ముందుకు వస్తుంది. ఆ వెలుతురు ఒక బండిది అని రఘుకు అర్థమవుతుంది. బండి ముందుకు వస్తుంది. కానీ ఆ బండి మీద ఎవ్వరూ ఉండరు. అంటే కేవలం బండి మాత్రమే వస్తుంది. బండి మీద ఎవ్వరూ ఉండరు. రఘు భయంతో కళ్ళు మూసుకొని తన భార్య పిల్లల గురించి ఆలోచించి పరిగెడతాడు. రఘు పరిగెడుతుండగా కొంచెం దూరంలో ఒక ముసలి తాత కనపడతాడు. అప్పటిదాకా అరుపులతో ఉన్న అడవి మొత్తం నిశ్శబ్దంగా ఉంది.
రఘు కొంచెం ధైర్యం తెచ్చుకుని ఆ తాత దగ్గరికి వెళ్తాడు. ఇంత రాత్రిపూట నువ్వు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదకరం అని ఆ తాత అంటాడు. రాత్రి 12 దాటిన తరువాత ఒక దయ్యం ఈ అడవిలో తిరుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. 3 దాటిందంటే నువ్వు శాశ్వతంగా ఈ అడవిలో ఉండిపోవాల్సిందే. ఇంకా నీకు 15 నిమిషాలే టైం ఉంది. కానీ ఆ దయ్యం నన్ను వెంబడిస్తుంది. అప్పుడు నేనేం చేయాలి అని రఘు అంటాడు. అది మన చేతుల్లో లేదు. నువ్వెంత వేగంగా పరిగెడతావో పరిగెత్తు. మళ్ళీ చెప్తున్నా, ఆ దయ్యం నిన్నేమీ చేయదు. 3 గంటల వరకు నిన్ను ఈ అడవిలోనే ఉంచడానికి ప్రయత్నిస్తుంది. నువ్వు దానికి అస్సలు భయపడకు, వెళ్ళు. ఇక ఆలస్యం చేయడం ప్రమాదమని రఘు పరిగెత్తడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ దయ్యం వెంబడిస్తుంది.
ఆగు రఘు, ఆగు
అని గట్టిగా కోపంగా అరుస్తుంది. రఘు అస్సలు భయపడకుండా పరిగెత్తుతూనే ఉంటాడు. సమయం 6 నిమిషాలే ఉంది. రఘు వేగంగా పరిగెత్తుతున్నాడు. రఘుని ఆపడానికి ఆ దయ్యం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. రఘు అస్సలు ఆగడు. ఇంకా చివరి 2 నిమిషాలే ఉంది. రఘు కాలు నొప్పెడుతున్నాయి. ఆ దయ్యం రఘుని ఆపడానికి ప్రయత్నిస్తుంది. రఘు పరిగెత్తుతూనే ఉన్నాడు. ఇంకా చివరి 20 సెకండ్లే ఉన్నాయి. కొంచెం దూరం వెళ్తే అడవిలో నుంచి బయటపడతాడు. రఘు చాలా వేగంగా పరిగెత్తి చివరికి ఆ దట్టమైన అడవిలోంచి రఘు బయటపడతాడు.
నేను చెప్పిన కథ బాగుందా? బాగుంటే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి, మీ ఎంకరేజ్మెంట్ ఇంకా ఉండాలి. ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి, ఫాలో చేయండి ప్లీజ్.